Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు సాధారణమైన వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా నాకు మటన్ అంతగా ఇష్టం ఉండదు. నాకు మటన్ అంతగా ఇష్టం ఉండదు లేదా నాకు మటన్ అంతగా నచ్చదు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I don't like mutton that much. I don't like mutton that much అని చెప్తూ ఉంటాము. అంటే నాకు మటన్ అంతగా నచ్చదు లేదా నాకు మటన్ అంతగా ఇష్టం ఉండదు, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I don't like talking to him that much. I don't like talking to him that much అంటే నాకు అతనితో మాట్లాడడం అంతగా ఇష్టం ఉండదు. నాకు అతనితో మాట్లాడడం అంతగా ఇష్టం ఉండదు లేదా అంతగా నచ్చదు, అంటే ఎక్కువగా ఇష్టం లేదు అని. అదేవిధంగా whatever you think I don't like it very much. Whatever you think I don't like it very much అంటే నువ్వు ఏమైనా అనుకో, నాకు ఇది అంతగా నచ్చలేదు. నువ్వు ఏమైనా అనుకో, నాకు ఇది అంతగా నచ్చలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారా? ఇలా అడగడానికి ఇంగ్లీష్లో are there people yet to come. Are there people yet to come అని చెప్తూ ఉంటాము. అంటే ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Is there anyone else to come. Is there anyone else to come అంటే ఇంకా ఎవరైనా రావాల్సి ఉందా? ఇంకా ఎవరైనా రావాల్సి ఉందా లేదా ఇంకెవరైనా రావాలా, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా if anyone wants to come, come now. If anyone wants to come, come now అంటే ఇంకా ఎవరైనా రావాలి అనుకుంటే ఇప్పుడు రండి. ఎవరైనా రావాలి అనుకుంటే ఇప్పుడు రండి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఆమెకి పడుకోగానే నిద్ర పట్టేస్తుంది. ఆమెకి పడుకున్న వెంటనే నిద్ర పట్టేస్తుంది. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో she falls asleep as soon as she goes to the bed. She falls asleep as soon as she goes to the bed అని చెప్తుంటాము. అంటే ఆమె పడుకున్న వెంటనే నిద్రపోతుంది లేదా ఆమె పడుకున్న వెంటనే నిద్ర పట్టేస్తుంది, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. He is very lucky because he falls asleep as soon as he goes to bed. He is very lucky because he falls asleep as soon as he goes to bed అంటే అతను చాలా అదృష్టవంతుడు, ఎందుకంటే అతను పడుకున్న వెంటనే అతనికి నిద్ర పట్టేస్తుంది. అతను చాలా అదృష్టవంతుడు ఎందుకంటే అతనికి పడుకున్న వెంటనే లేదా పడుకోగానే నిద్ర పట్టేస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత ఆమె డబ్బులున్న వారితోనే మాట్లాడుతుంది. ఆమె డబ్బున్న వారితోనే మాట్లాడుతుంది. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో she only talks to people who have money. She only talks to people who have money అని చెప్తుంటాము. అంటే ఆమె డబ్బున్న వారితో మాత్రమే మాట్లాడుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. He will talk to anyone if there is money. He will talk to anyone if there is money అంటే డబ్బు ఉన్నట్లయితే అతను ఎవరితో అయినా మాట్లాడతాడు. డబ్బు ఉంటే అతను ఎవరితో అయినా మాట్లాడతాడు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I don't really like her because she only talks to rich people. I don't really like her because she only talks to rich people అంటే నాకు ఆమె అంటే నిజంగానే నచ్చదు, ఎందుకంటే ఆమె డబ్బున్న వారితో మాత్రమే మాట్లాడుతుంది. ఆమె డబ్బున్న వారితో మాత్రమే మాట్లాడుతుంది, అందుకనే నాకు నిజంగానే ఆమె అంటే నచ్చదు అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నేనేమీ మారలేదు. నేనేమీ మారలేదు ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I have not changed. I have not changed అని చెప్తూ ఉంటాము. అంటే నేను మారలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I have not changed and why do you feel like that? I have not changed and why do you feel like that అంటే నేను మారలేదు, నువ్వెందుకు అలా ఫీల్ అవుతున్నావు? నేను మారలేదు, నువ్వెందుకు అలా ఫీల్ అవుతున్నావు, లేదా నీకెందుకు అలా అనిపిస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా you are seeing me after a long time and that's why you feel that. You are seeing me after a long time and that's why you feel that అంటే నువ్వు నన్ను చాలా రోజుల తర్వాత చూస్తున్నావు, అందుకే నీకు అలా అనిపిస్తుంది. నువ్వు నన్ను చాలా రోజుల తర్వాత లేదా చాలా కాలం తర్వాత చూస్తున్నావు, అందుకే నీకు అలా అనిపిస్తుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నీకు బుర్ర పని చేయట్లేదా? నీకు బుర్ర పని చేయట్లేదా, లేదా నీకు మతి పని చేయట్లేదా, ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో are you out of your mind? Are you out of your mind అని అంటూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. He is out of his mind and that's why he is talking like that. He is out of his mind and that's why he is talking like that అంటే అతని బుర్ర పని చేయట్లేదు, అందుకే అతను అలా మాట్లాడుతున్నాడు. He is talking like that అంటే అతను అలా మాట్లాడుతున్నాడు అని. అదేవిధంగా she is completely out of mind. She is completely out of mind అంటే ఆమెకి పూర్తిగా బుర్ర పని చేయట్లేదు. ఆమెకి పూర్తిగా బుర్ర పని చేయట్లేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అండ్ లాస్ట్ సెంటెన్స్ is నేను చెప్పింది ఎందుకు చేయలేదు? నేను చెప్పింది నువ్వు ఎందుకు చేయలేదు? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో why didn't you do what I said? Why didn't you do what I said అని చెప్తూ ఉంటాము. అంటే నేను చెప్పింది నువ్వు ఎందుకు చేయలేదు అని. Why didn't you do అంటే నువ్వు ఎందుకు చేయలేదు అని. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Why did you do this without doing what I told you to do? Why did you do this without doing what I told you to do అంటే నేను నీకు చేయమని చెప్పింది చేయకుండా నువ్వు ఇది ఎందుకు చేశావు?
నేను నీకు చేయమని చెప్పింది చేయకుండా నువ్వు ఇది ఎందుకు చేశావు అనే అర్థం వస్తూ ఉంటుంది. Why did you do this అంటే నువ్వు ఇది ఎందుకు చేశావు. Without doing what I told you to do అంటే నేను నీకు చేయమని చెప్పింది చేయకుండా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా why don't you ever cook what I told you to cook. Why don't you ever cook what I told you to cook అంటే నేను నీకు వండమని చెప్పింది నువ్వెందుకు ఎప్పుడు వండవు. నేను నీకు వండమనింది లేదా నేను నీకు వండమని చెప్పింది నువ్వు ఎందుకు ఎప్పుడు వండవు అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then bye bye.